నేను మేడారం జాతర చైర్మన్గా ఈ మా జాతరకి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం యాపలగడ్డ గ్రామంలో అరే వంశీయులు అందరం కూడా ప్రతి సంవత్సరం మాఘమాసంలో మేడారంలో సమ్మక్క జాతర అయిన తర్వాత మార్చి మొదటి వారంలో ప్రతి సంవత్సరం కూడా మేము అరే వంశీయులు అందరం కూడా రుసుమేసుకొని మా జాతరని మా ఆదివాసీ సాంప్రదాయ పద్ధతిలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి భక్తులందరూ కూడా వచ్చి హాజరయ్యి అందరూ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా మేము సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే మేము ఈ ప్రభుత్వంలో కూడా మా మంత్రి సీతక్క గారి దృష్టికి తీసుకెళ్ళి ఆదివాసీ ఇలవేల్పులు ఎన్నైతే ఉన్నాయో అన్ని జాతరలకి కూడా ప్రతి సంవత్సరం జాతరలు జరిగే విధంగా ఫండ్ ఇవ్వాలనేది మంత్రి దృష్టి గారికి కూడా మంత్రి ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి అన్ని ఆదివాసీ ఇలవేల్పులకు కనీసం 3 లక్షల నుంచి 5 లక్షల వరకు ఫండ్ ఏర్పాటు చేస్తే ఆదివాసీ సంప్రదాయాలను డెవలప్ చేసినట్టు అవుతుంది. కాబట్టి దాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ముఖ్యమంత్రి దృష్టిలో కూడా తీసుకుపోవడం జరిగింది. ఇలాంటి నిర్ణయాలు తీసుకొని కనుక చేస్తే ఆదివాసీలు అందరూ కూడా అన్ని ఇలవేల్పులను కూడా కాపాడుకొని సంప్రదాయాలను డెవలప్ చేసుకున్న అవుతాం అనే విధంగా చేయడం జరిగింది. మా జాతరకు కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చిన్న అవకాశాన్ని.
ఉన్నటువంటి కుంభమేళ, అతిపెద్ద కుంభమేళ మన ఆసియాఖండంలోనే జరుపుకునే కుంభమేళ సమ్మక్క సారక్క జాతర. అది ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో మాఘ పౌర్ణమి రోజు జరుగుద్ది మేడారంతో. అలాగే మరి సమ్మక్క భర్త అయినటువంటి పగిడిద్దరాజుని అరెంవంశీయులు వీరి ఇంటి విలవేల్పుగా పూజించుకోవడం అనేది జరుగుతుంది. ఈ విలవేల్పుల యొక్క జాతర మేము ఇక్కడ ప్రతి సంవత్సరం మార్చి మొదటి వారంలో ఎప్పుడైతే బుధ, గురు, శుక్రవారాలు వస్తాయో మార్చి నెలలో అప్పుడే మేము ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మా యొక్క ఆదివాసి పద్ధతిలో మాత్రమే ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాము. ఈ కార్యక్రమానికి అంటే ఈ పండగ ఉత్సవానికి చాలా చోట్ల నుండి వేరే వేరే జిల్లాల నుండి కూడా అధిక సంఖ్యలో వేలల్లో కూడా భక్తులు వచ్చిపోతూ ఉంటారు. మరి చాలా బాగా జరుపుకోవడం అనేది జరుగుతుందండి అనేసి మా ఆ విలువేల్పు పగిడిద్దరాజు యొక్క ఆశీస్సులతో అందరు బాగుండాలనేసి మేము ఆలయ కమిటీ తరఫున.
అతిపెద్ద కుంభమేళ మేడారం జాతర. ఈ మేడారం సమ్మక్క భర్త అయినటువంటి పగిడిద్దరాజు ఈ గుండాల మండలం వేపలగడ్డ గ్రామం నుంచి అరంవంశీయులు ఆర ఇలవేల్పుగా కొలుసుకుంటూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం మార్చి మొదటి వారంలో అంటే బుధ, గురువు, శుక్ర, శనివారాలు, దీంట్లో ఈ నాలుగు రోజులు కూడా ఫస్ట్ మొదటి ఘట్టం ఏంటంటే బుధవారం రోజున ఈ మన కొడవటంచ సమీపంలో ఉన్నటువంటి బర్లగుట్ట నుండి ఈ పగిడిద్దరాజుని గర్భగుడి వద్దకి 6 గంటలకి తీసుకురావడం జరుగుతుంది. తర్వాత అక్కడ సమ్మక్కకును పగిడిద్దరాజుకి ఎదురులా ఇచ్చి 10:30 11 గంటల ప్రాంతంలో ఈ పగిడిద్దరాజు సమ్మక్కల్ని తీసుకువచ్చి ఈ గద్దెల పైన ఎంతో వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రతిష్ఠించడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే తెల్లవారుజామున 2:30 3 గంటల ప్రాంతంలో యాపలగడ్డ గ్రామానికి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిలకలగట్టుకు వెళ్ళి వనదేవత అయినటువంటి సమ్మక్క తల్లిని 6 గంటల నుండి తీసుకొని, అదేవిధంగా 11:30 12 గంటలకు ఆ సమ్మక్క తల్లి వనదేవతను గద్దె పైన ప్రతిష్ఠించడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మళ్ళీ సాయంత్రం 4-3 గంటల ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి దేవతల్ని గ్రామంలోకి ఊరేగింపుగా తీసుకువెళ్ళి ఈ యాపలగడ్డ గ్రామానికి ఒక ఈ దేవతలు స్నానం చేసే ఒక ఆదిమడుగు అనే ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో ఈ దేవతలంతా కూడా అక్కడ గంగా స్నానం చేసి 10:30 11 గంటలకు ఇక్కడ మళ్ళీ తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ జాతరకు ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఇంకా అనేక జిల్లాల నుండి వచ్చినటువంటి భక్తులకి మా సాయశక్తుల మేరకు కొన్ని సౌకర్యాలు కల్పించలేకపోతున్నాము. ఇది కూడా ఇప్పుడున్నటువంటి గవర్నమెంటు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, ఎమ్మెల్యేలకు కూడా అనేక సార్లు కూడా మా ఆలయ కమిటీ తరఫున ఎన్నో దరఖాస్తులు సమర్పించాము. అయినప్పటికీ కూడా మాకు ఈ జాతరకి కనీస సౌకర్యాలు లేక జాతరకు వచ్చినటువంటి ఇబ్బందులకి భక్తులకి చాలా ఇబ్బంది కలుగుతుందని ఈ భక్తులకి మా ఆలయ కమిటీ తరఫున ఏమన్నా తప్పులు ఒప్పులు జరిగినట్లయితే క్షమించాల్సిందిగా ఆలయ కమిటీ తరఫున.